సో మీరు అందుకోవడానికి ఎంతమంది రెడీగా ఉన్నారో చూస్తారు.
M
T Gayatri five seventy eight by six hundred మండల topper. Anjana Soumya K Venkataramanamma five fifty nine. Nine ఒక ఫోటో తీసుకోవాల్సిన.
కూడా మా తల్లిదండ్రులు చదవమంటే ఆ రోజుల్లో నేను పెద్దగా చదువుకోలేకపోయా. నేను ఈరోజు బాధపడుతున్నా. నేను చాలా కష్టం చేశాను, చాలా బాధపడ్డాను. డెబ్బై ఆరులో టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యాను. దాదాపు ఎన్ని సంవత్సరాలు చూడండి, మన టీఎన్సీలో టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యా డెబ్బై ఆరులో. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఫస్ట్ ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఎక్కడ ఎక్కడ ఒక్కొక్కరికి ఇచ్చేవాడిని. తర్వాత ఈ మార్కులు వచ్చిన తర్వాత ముగ్గురు నలుగురికి ఇమ్మన్నారు. నిన్న టీఎన్సీలో నలుగురికి ఇచ్చాను, ఇక్కడ ముగ్గురికి ఇస్తున్నా. దీనివల్ల మీకు ఉపయోగం ఏం లేదు. పోటీతత్వం పెరుగుద్ది, పిల్లల్లో అందరూ పాస్ అవ్వాలి, అందరూ ఉన్నత స్థాయికి పోవాలని ఒక ఒక సంకల్పం ఉన్నది. ఈ పదివేలతో మీకు ఏదో జరిగిపోద్దని కాదు, మరి వాళ్ళు తీసుకున్నారు కదా, మనం కూడా తీసుకోవాలి, మనం కూడా చదవాలి, పోటీతత్వం పెరగద్దనే ఉద్దేశంతో నేను రెండు వేల ఏడులో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాను. నేను మొన్న కూడా మీకు మన ప్రోగ్రాం కూడా వచ్చినప్పుడు కూడా చెప్పాను మేడంకి, మేడం ఒకవేళ మీ పార్టీలో లేకపోయినా మా పక్క మేము ఓడిపోయినా కూడా నేను కంటిన్యూ చేస్తాను. ఐదు నుంచి పది దాకా చదివే చదివే నేను ఇంటికి పునాది ఎంతో మీ భవిష్యత్తు ఇంతే. ఐదు నుంచి పది దాకా పది దాకా చదివిన చదువే మీకు ఏ ఐఏఎస్ అయిపోయినా ఐపీఎస్ పోయినా కూడా ఉపయోగపడతాయి. అది మీ అందరికీ తెలియదు. ఇప్పుడు ఎండిఓ గారు చెప్పారు అది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా వినాలమ్మా, వినాలి. మీరు జాగ్రత్తగా చదువుకోవాలి, మీరు భవిష్యత్తులో బాగుపడాలి. మీరు బాగుపడి మీ కుటుంబం చూసుకుంటా మీ తల్లిదండ్రులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీకే ఉంటుంది. అంటే వాళ్ళ పరిస్థితులు బట్టి కొంతమంది ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అన్నీ కూడా మీరు ఇప్పటి నుంచే నడవర్చుకోవాలి. నేనైతే సర్పంచ్గా ఉన్నప్పుడు అందరూ డయాస్ మీద పిలిచి మాట్లాడిచ్చేవాడిని, మాట్లాడమని. ఇప్పటి నుంచి మాట్లాడితేనే మీకు ఆ రోజు ధైర్యం ఉంటుందనే ఉద్దేశంతో నేను కొంతమంది చేత మాట్లాడిచ్చేవాడిని. రెండు వేల ఏడు నుంచి నూట అరవై మంది, నూట యాభై మంది, నూట నలభై మంది టెన్త్ క్లాస్లో ఉండే పది మంది పదిహేను మందే పాస్ అవుతున్నారు. ఇప్పుడు నూట అరవై మంది ఉన్నారు, నూట అరవై మంది చేతులు ఎత్తారు. నూట అరవై మంది పాస్ అయితే నేను నూట అరవై మంది డబ్బులు ఇస్తా.
నూట అరవై మంది కానీ ఫస్ట్ క్లాసులు వస్తే పదివేలు లెక్కన నూట అరవై మందికి ఇస్తా. కానీ పోయినసారి కూడా చెప్పా రూమ్లో, నియోజకవర్గ స్థాయిలో వస్తే యాభై వేలు, జిల్లా స్థాయిలో వస్తే లక్ష రూపాయలు ఇస్తానని చెప్పా. ఏ రాలా, మండలంలోనే వచ్చారు. ఇప్పుడు కూడా మీరు ఫస్ట్ వచ్చారు, జేబీఆర్ సెకండ్ వచ్చారు. మేము చెప్పడమే కానీ చెప్పినంతసేపు ఊ కొట్టడమే కానీ మీలో పోటీతత్వం పెరగలేదు. మీరు కనీసం మన నియోజకవర్గ స్థాయిలో కూడా అప్పుడు దాట్లా. ఎందుకని? టీచర్లు చదువు చెప్పడం లేదా? మీరు దాని మీద శ్రద్ధ పెట్టడం లేదా? ఏదైనా మేము మీకోసమే చెప్పేది. మీరు ఈ పదివేలు ఐదు వేలు జరిగేది ఏమీ లేదు. మీరు రాబోయే రోజుల్లో మీ మీరు ఈ స్కూల్లోనే మళ్ళీ మీరు మంచి ఉద్యోగాల్లో పోయిన తర్వాత మీ తరం వచ్చే తరం పిల్లకాయలకి వాళ్ళు కూడా మీరు సహాయం చేస్తే ఆ పుణ్యం కూడా మీకు ఉంటుంది. ఎన్ని మనసులో పెట్టుకొని మీరు అందరూ కానీ ఇప్పటి నుంచే ఎండిఓ గారు చెప్పినట్టు బాగా స్టడీ చేసి, ఈ స్టడీ మీకు ఐఏఎస్కి ఐపీఎస్ కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఖచ్చితంగా మీరు చదువుకుంటారని ఆశిస్తూ, మళ్ళీ నా నియోజకవర్గ స్థాయి కానీ జిల్లా స్థాయి వచ్చిన వాళ్ళకి నేను ప్రైజు ఇప్పుడు ప్రకటించడం బాగాలేదు, అంటే అంతమందికి ఇస్తాను చెప్పా. కాకపోతే మన నియోజకవర్గ స్థాయిలో కానీ ఫస్ట్ మార్కులు వస్తే యాభై వేలు ఇస్తాను, జిల్లా స్థాయిలో వస్తే లక్ష రూపాయలు ఇస్తా ఒక్కరికే. లేకపోతే సాధారణంగా అయితే నేను ఇచ్చే ముగ్గురుకో నలుగురికో ప్రతి సంవత్సరం నేను ఉన్నంతకాలం ఖచ్చితంగా మీకు ఇస్తానని కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం.